సో రైతులందరికీ నమస్తే. మీరు చూసిన రైతు బలం ఛానల్. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మనం వచ్చేసి అనంతపూర్ సంతలో ఉన్నామండి. అనంతపూర్ సంత ప్రతి శనివారం జరుగుతుంది. శనివారం ఉదయం 4 గంటల నుంచి లేదా 3 గంటల నుంచి భయంకరంగా సంత అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. మనం మన బ్యాక్ సైడ్లో చూసుకున్నట్టయితే సంతలో భయంకరంగా వచ్చే పొట్టేలు అయితే వచ్చినాయి అనమాట. సో ఈ వారం రేట్లు అయితే తగ్గినాయా ఎక్కినాయా, మనం చాలా రోజులు అయిపోయింది అనమాట సంతకు రాక. సో అనంతపూర్ సంతకు రాక చాలా రోజులు అయిపోయింది. అలాగే కదిరి సంత కూడా పెట్టలేదు అనమాట. సో ఒకసారి అనంతపూర్ సంతలో రేట్లు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. రేట్లు అనేటివి తగ్గినాయా ఎక్కినాయని చెప్పేసి మీకు అన్ని మొత్తం అనేది కూడా తెలుస్తుంది. వీడియోని అయితే స్కిప్ చేయొద్దండి, వీడియోని లాస్ట్ వరకు చూడండి. మంచి మంచి పొట్టేలు అయితే ఉన్నాయి, ముందుగానే చెప్తున్నా, భయంకరమైన పొట్టేలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మంచి మంచివి లాస్ట్లో వస్తాయి, మిడిల్లో వస్తాయి, ఎక్కడైనా వస్తాయి. సో లాస్ట్ వరకు చూడండి. శనివారం జరుగుతుంది సంత అనంతపూర్ది. ఉదయం 3 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే ఉంటుందండి. ఒకసారి సంతలో ఏ విధంగా ధరలు ఉన్నాయో చూద్దాం. సో సంతలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. సో ప్రజెంట్ మనం అనంతపూర్ సంతకు వచ్చినాం కదా. సో సంతలో చూసుకున్నట్టయితే ఆ పొట్టేలు అనేటివి భయంకరంగా ఉన్నాయి. అలాగే లోపల కూడా చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. ఒకసారి వీటి ధరలు అయితే అడిగేద్దాం. సో స్టార్టింగ్లో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి దాదాపు ఒక 60 నుంచి 70 వరకు అయితే పొట్టేలు అయితే తీసుకొస్తారనమాట ఈయన సర్పంచ్. సో ఈయన మనకు తెలిసిన ఆయన అనమాట. ఒకసారి ధరలు ఏ విధంగా ఉన్నాయో నడుస్తున్నాయో ఒకసారి చూద్దాము. సో లాస్ట్ టైం ఈయన వీడియో పెట్టినప్పుడు చాలామంది ఈయన ఊరికి వెళ్ళేసి చాలా మంది అయితే కొన్నారనమాట ఈయన నెంబర్ పెట్టింటే. సో చూడొచ్చు లైవ్లో ఎన్ని పొట్టేలు ఉన్నాయి, ఎంత పెద్దగా ఉన్నాయి, ఏ విధంగా అని చెప్పేసి. ఒకసారి ఆయన ఊరు ఎక్కడ, అలాగే ఇలాంటి పొట్టేలు ఎంతెంతగా అమ్ముతుంటాడు, ఎంతకు తెస్తా ఉంటాడు. సో నెంబర్ కూడా ఆయనది అయితే అడిగి పెడతానండి. ఏం బాగా సర్పంచ్ భాయ్, మన అడ్రస్ ఎక్కడ?
బాగున్నానా? గుత్తి పెద్దోడూరు మండలం బందార్లపల్లె.
బందాలపల్లె.
గుత్తి దగ్గర.
ఎన్ని ఉంటాయి మన దగ్గర?
ఇప్పుడు ఏం లేదు వ్యాపారం డౌన్, నెలన్నర అయింది పూర్తి డౌన్. ఇంతకుముందు అయితే దేవర్లు కార్యాలు ఫంక్షన్లు ఉండేనా, అప్పుడు బాగా జరుగుతుంది. రోజు 70, 80, 90 పొట్టాలు అమ్ముతాటినా ఇప్పుడు రోజు.
రోజు?
ఇప్పుడు 10 కూడా అమ్మలేకున్నాం.
10 కూడా అమ్మలేక తక్కువ ఉంది, డౌన్ అయింది అంటావు.
10 కూడా అమ్మలేకున్నాం. పూర్తి డౌన్ అయిపోయింది. అప్పుడు ఇంటికాడే 20, 30 అమ్ముతాంటి.
ఇంటికాడే
వస్తాను పల్లెలంతా. లేదు నా డౌన్, పూర్తి డౌన్. ఏమంటే ఇంక అప్పుడు చేసినాం కాబట్టి వ్యాపారం ఇంకా ఇడిచిపెట్టలేక అట్టే చేస్తున్నాం.
అవును.
అట్టే ఓ వారం వచ్చినా ఓ వారం పోయినా అని అట్టే చేస్తాం. అప్పుడు చేసినాం కాబట్టి ఇడిచిపెట్టలేకున్నాం. లేకపోతే 80, 90 పొట్టాలు అమ్ముతాంటి.
డైలీ?
డైలీ 15 లక్షలు అమ్ముతాంటి.
డైలీ
డైలీ వారం వారం 15 లక్షలు పొట్టాలు అమ్ముతాంటి.
అబ్బా,
ఇప్పుడు 1 లక్ష రూపాయలు పొట్టాలు అమ్మలేకున్నాం.
1,00,000 రూపాయలు.
1 లక్ష రూపాయలు పొట్టాలు అమ్మలేకున్నాం.
ఇప్పుడు ఎంత చెప్తున్నా ఇప్పుడు ఉండే జత ఇవన్నీ?
ఇవి ఎప్పుడు ఇప్పుడు ఏం జత 37, 37.5.
ఓ తల జత.
జత. అప్పుడు ఇదే పొట్టాలే 40, 42, 43 పోయినాయి.
ఓ
ఇప్పుడు 36.5, 37.5 కానీ అని చెప్పినా కూడా నిలవలే.
అడిగే అడిగే
పూర్తి డౌన్ ఉంది. కార్యాలు ఫంక్షన్ ఉంటే ఇదే పొట్టాలే 40,000, 42, 43 అమ్మినా.
ఓ అట్లా కూడా పోతాయంటావు.
అంటే
సో మొత్తం మన దగ్గర ఎన్ని ఉన్నాయి ఇప్పుడు?
నా దగ్గర మొత్తం 70, 80 ఉంటాయి.
70, 80 అంటే ఇప్పుడు ఈడ ఎన్ని తెచ్చినావు?
70, 80 ఉంటాయి. ఇప్పుడు 50 తెచ్చినాం.
50 తెచ్చినావు.
50 తెచ్చినాం.
ఇంకా ఇంటికాడ ఉన్నాయా?
ఇంటికాడ ఉన్నాయి, ఇంకా 20, 30 ఉన్నాయి.
ఇంకా 20, 30 ఉన్నాయి ఇంటికాడ.
ఇంటికాడ ఉన్నాయి. ఏం వ్యాపారం పూర్తి డౌన్ అయింది.
డౌన్ అంటావు.
యాదే.
సో నెక్స్ట్ వారం ఎట్లుంటుంది అంటావు ఇంకా?
ఇంకా దినదినానికే డౌనే.
డౌనే.
మళ్ళా దశం పండగ పోయే వరకు వ్యాపారం ఉండదు.
అంతే అంతే.
దశం పండగ పోతే మళ్ళా స్టార్ట్ అవుతుంది. అంతవరకు ఈ 2, ఈ 3 నెలలు ఊరికనే ఏదో వస్తాండల్లా అలవాటు అయిన వాళ్ళంగా పోగొట్టుకోలేక దానిలో అప్పుడు చేసినాం కాబట్టి.
అంతే.
ఇంకా ఇది ఒక లేక వస్తాండల్లా పోతాండల్లా. ఏ ఇదే వృత్తి మీద ఉన్నాం కాబట్టి మాకేం పని లేదు కాబట్టి ఇంకా దీనిలోనే కాబట్టి నష్టమో లాభమో వస్తుంటాం.
ఎన్ని కేజీలు పడుతుంది ఒకటి మాంసం ఇప్పుడు?
ఒకటి 28, 29, 30 దాకా, 25.
అట్లా.
అంతే అట్లా. పొట్లిని బట్టి.
పొట్లిని బట్టి ఉంటుంది.
పొట్లిని బట్టి.
సో చూసుకోవచ్చు కదా, మన అనంతపూర్ సంతలో ఉన్నాం కదా. సో అనంతపూర్లో స్టార్టింగ్లో పెద్ద పొట్టేలు అనేటివి మన ఆయన దగ్గరే ఉంటాయి. ఒక 50 నుంచి ఒక 70, 80, 90 పొట్టేల దాకా అయితే డైలీ అమ్ముతుంటారంట. సో 15 లక్షల నుంచి 20 లక్షల దాకా అయితే మనం ఆయన వారం వారం అయితే అమ్ముతూ ఉంటామని చెప్తున్నారండి. సో ప్రజెంట్ ఈయన దగ్గర వచ్చేసి 50 పొట్టేలు అయితే అవైలబుల్లో ఉన్నాయి. జత 37, 38, 39 అట్లా పోతుంది. 37, 38, 39.
37, 38.
సో 37,000, 38.
జాతరలో అప్పుడు ఉన్నప్పుడు అయితే 43, 42 నడిచినాయి.
జాతరల టైంలో వచ్చేసి సేమ్ ఇదే పొట్టేలు నేను చూసినాను కదా. జాతరల టైంలో 42, 43 అలా జరిగిందంట. సో ప్రజెంట్ వచ్చేసి 37, 38 దాకా అయితే నడుస్తుంది అనేది చెప్తున్నాడండి. సో చూడొచ్చు పొట్టేలు అయితే ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి. ఇక్కడ బేరం కూడా నడుస్తుంది, చూద్దాం ఒకసారి బేరం ఎలా నడుస్తుందని చెప్పేసి.
కోసుకోవచ్చు, జారు గివారు చేసే కాదు. కొమ్మిరిపోయింది, కోసుకుని బాగా కుర్రాకు వస్తుంది. చెప్పు. 19.5 చెప్పినా 18.5. అయినా 37లే జత ఏదైనా, 37 జత ఏదైనా, 18.5 అయినా కానీ. అడుగు, అడుగు, నువ్వు అడుగు, అడుగు. ఇప్పుడు మీదేలే కాలం, కోసేటోళ్ళదే కాలం. లేదు, కోసేటోళ్ళదే కాలం. ఇప్పుడు ఏం చేస్తే మీరు చెప్పినట్టు తినాల్సిందే మేము. అట్టే ఉండేదంతే, చెప్పేదంతే, మీరు చెప్పినట్టు తినాల్సిందే, మేము చెప్పినట్టు అయినేకి లేదు. చూడు, పొట్టి లేస్తుందే, పొట్టి లేస్తుందే, లేస్తుందే. సాబా, చూడు, పొట్టి చూడు. బారడు ఉంది. అడుగు నా, అడుగు. పద్దెనిమిది నోటు ఇచ్చాడు. సొమ్ముని బట్టి నువ్వు చెడిపోకు, నన్ను చెడిపోకు. బాగుండాలి, నువ్వు బాగుండాలి, నేను బాగుండాలి. 2 కేజీలు తినాలా? చూడు, యాదగాళ్ళు అడుగునా. నీకు నచ్చిన
సో బేరంకి అయితే అడుగుతున్నారు అనమాట. చూద్దాం ధరలు.
నచ్చింది పట్టుకో. అది తినేటట్టు ఇస్తాలే, తినేటట్టు ఇస్తాను మళ్ళీ అట్టేలా.
సో దాదాపు భారీ భారీ పొట్టేలు అయితే తీసుకొస్తాను అనమాట. అంటే ఈయన మొత్తం అంతా కూడా దేవర్లకి, ఫంక్షన్స్కి అట్లా మొత్తం అన్నిటికైతే సప్లై చేస్తారనమాట. సో ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి అయితే ఈయన నెంబర్ అయితే మీకు చెప్తాను, లాస్ట్లో పెడతాను. సో ఈయన నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎన్ని పొట్టేలు కావాలంటే అనేది ఈ సైజులో పొట్టేలు అయితే తెప్పిస్తారనమాట. సో భయంకరంగా ఉంటాయి ఇలాంటి పొట్టేలు మొత్తం అంతాను. మీకు సంతలో ఎక్కడ దొరికినా కూడా ఇలాంటి తక్కువగానే దొరుకుతాయి. అన్ని చిన్న చిన్నవి ఒక మీడియం సైజు అలాంటివి దొరుకుతాయి. బట్ ఇక్కడ మాత్రమే ఒక మనకి ఈ సైజులో ఒకే రకమైన ఒకే తాడు కట్టింటాడు. దాదాపు ఒక 70-80 కట్టింటాడు.
మన నంబర్ చెప్పురా.
దొరికేది ఇక్కడే. సో ఒకసారి నెంబర్ అయితే అడిగి చూద్దాం. నెంబర్ చెప్పు బ్రో, ఎట్లెట్లున్నావు?
93 46 82 30 33.
93 46 82 30 33. సో అడ్రస్ కరెక్ట్గా?
నా పెద్ద పొడుగురు మండలం అప్పేచర్ల గ్రామం.
అప్పాచల గ్రామం, అనంతపూర్ దగ్గరలోనా?
అనంతపూర్ దగ్గరే.
అనంతపూర్ నుంచి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
అనంతపూర్ నుంచి 40 వస్తుంది.
40 వస్తుంది. సో అనంతపూర్ నుంచి 40 కిలోమీటర్లు అయితే వస్తుందంట వీళ్ళూరు. సో ఒకసారి ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు మన సర్పంచ్ గారికి అయితే ఒకసారి అయితే కాల్ చేయండి. ఈయన మనకి అవైలబుల్లో ఉంటారు అనమాట అక్కడ. చూద్దాం వీళ్ళు ఇంకా బేరం.
అదే తూకం ఉందిరా.
సో ఇంకా బేరం అయితే జరుగుతాను, చూద్దాం.
పట్టుకో. నేను 25 26 చెప్పలేలే, 22 చెప్పలేలే, 19 చెప్పిన.
అడుగు, నువ్వు అడగడు అడుగు కదా.
పట్టుకో, అడుగు అడుగు, ధర్మంగా పట్టుకో. నీకు కాదు, 2-3 కేజీలు తినేటట్ట పట్టుకో. ఏముంది? ఎక్కడైనా రూపాయి 10 అనాలి. అడుగు అడుగు, ధర్మంగా అడుగు, ధర్మంగా అడిగి పట్టుకో. నువ్వు చెడిపోకు, నన్ను చెడిసాకు. వస్తుందంటే డబ్బులు కూడా వద్దు.
వస్తాదనేది ఇంకెవరు చెప్తారా?
15,000కి వస్తుందేనా? 22,000 కొట్టి 15,000కి వస్తుంది. ఏమినైనా రని కాదు, అంతలా పొట్లిని ఎట్టిస్తారు నా, అంతలా పొట్లిని 22 23 వేలు పొట్లి అడిగితే లేనైనా.
అంటే ఎవరు అనేది వస్తుంది? రాదనే వాళ్ళు ఉంటారు, వస్తాదనే వాళ్ళు ఉంటారు.
21 సొమ్ముని బట్టి చెప్పైనా పట్టుకో. 15,000 కూడా పట్టిస్తా దీనిలో, 15,000 కూడా పట్టిస్తారా? ఒకటి 15,000 కూడా
నువ్వు లాస్ట్ ఎంత ఇస్తావు? లాస్ట్ మాట చెప్పు.
అడగమా నువ్వు 15,000 అడుగుతా.
సో అదైతే 15,000కి అడుగుతున్నారు. బట్ అయితే పొట్లు అయితే బాగుందన్నమాట అది. సో ధరలు అయితే ఆ విధంగా చెప్తున్నారు. సో ఇంకా చూసుకుంటే లైన్లో మొత్తం అన్నీ కూడా భారీ సైజు పొట్టేలు. ఎందుకంటే నేను వచ్చిన ప్రతిసారి అయితే ఈ వీడియో అయితే ఖచ్చితంగా తీస్తాను అనమాట. ఎందుకంటే మనం చాలామందికి జాతర టైంలో అక్కడ ఇక్కడ యూజ్ అవుతుంది అనమాట పొట్టేలు అనేవి. చాలా బాగుంటాయి పొట్టేలు ఇక్కడ. చూడండి లైన్ దగ్గర లైన్గా చూసుకుంటా పోతే ఏమంటే వద్దులే, తాయినా బా. టీ మాత్రం ఖచ్చితంగా అడుగుతాడు బా సర్పంచ్ భాయ్, పెట్టుకో.
సర్పంచ్.
వ్యాపారం లేనప్పుడు ఎట్లా అడుగుతారు?
ఓ.
22,000 పోటీని 15,000 అడుగుతారు.
22,000 పొట్లే. ఓ.
చాలా అడగచ్చు, 1000 రూపాయలు, 1500, 2000 తక్కువ అడగచ్చు. వాని 22,000 పొట్టి లేదా, ఆ పొట్టిని 15కి అడుగుతారు.
<laughs> కోసుకునేకి బాగుంది, దట్టంగా ఉంది అది.
18.5కి ఇస్తా ఆయన.
18.5కి.
18.5కి.
అట్లా ఇట్లా గోదావరి అంటే 18కి ఇచ్చులే.
32 కేజీలు అట్లా వస్తుంది.
32 కేజీలు వస్తుంది.
32 కేజీలు.
బాగుందిలే, దిట్టంగా ఉంది అది పొట్లే. ఏం చేస్తావు రేట్లు లేనప్పుడు అంతే ఇంకా.
ఏం చేస్తావు?
పొట్టేం బాగా మానేకి లేదు, ఇంకెట్లా మాంతావు?
ఇప్పుడు మానుకునేకి లేదు. ఇదే వృత్తిలో ఉన్నాం కాబట్టి ఇట్లా చేస్తానే ఉండాలి. నష్టం కానీ లాభం కానీ చేస్తానే ఉండాలి.
ఓ.
వచ్చినప్పుడు తినేది మనమే, రానప్పుడు ఉండేది మనమే.
అంతే, పోతా ఉండాలి అంతే, ఎట్లా అట్లా.
పోతాండల్లా. ఇదే వృత్తిలో ఉన్నాం కాబట్టి ఏం చేసేది?
టిఫిన్ అయినా తింటే లేదా సర్పంచ్ భాయ్?
రాలే.
సో ఇదనమాట గైస్, చూస్తున్నారు కదా. సో మనకి ఎవరికైనా కావాలనుకుంటే అనంతపూర్ సంతకైతే విజిట్ చేయండి. ఇలాంటి మంచి మంచి పొట్టలు అయితే ఉంటాయన్నమాట. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, అన్ని గ్రూపులకి షేర్ చేయగానే మనకి మంచి మంచి పొట్టేలు అయితే అవైలబుల్లో ఉంటాయండి ఇక్కడ, మీకు తెలుసుకోవచ్చు. సో ఇది అడ్రస్, నెంబర్ మొత్తం అంతా కూడా ఒకసారి చూసినారు కదా. సో అనంతపూర్ సంత ప్రతి శనివారం జరుగుతుంది, ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు. సో ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఈ సర్పంచ్కి అయితే కాల్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఫోటోలు అయితే ఉంటాయన్నమాట. అలాగే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. సో జై జవాన్ జై కిసాన్. ఇలాంటి మంచి మంచి కంటెంట్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి సంతలు కూడా మీకు అయితే వీడియోలు అయితే తీసి పెడుతుంటాను అనమాట. సో జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. Okay, bye.